అందరికీ నమస్కారం, నేను మీ నాగరాజు, IHZEX AAYUR HOSPITALS. ఈవిడికి గతంలో ఎక్స్రేలు తీసినప్పుడు తిరుపతి, కడపలో ఎక్స్రే తీసినప్పుడు వెంటనే ఆపరేషన్ అని చెప్పారంట. అంతేనమ్మా?
అంతే సార్.
తిరుపతి, కడపలో ఆపరేషన్ అన్నారు వెంటనే.
అన్నీ
మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నిన్న ఎక్స్రే తీయించుకున్నావు కదమ్మా, ఏం చెప్పారు?
సార్ బాగుండాది అని చెప్పినారు.
బాగుంది, ఆపరేషన్ అవసరం లేదని చెప్పారా? చూశారు కదా, గతంలో అరిగిపోయినటువంటి కాళ్ళు మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆపరేషన్ లేదని lab lab reporters and doctors కూడా చెప్పారంట. అంత నిజమే కదా మీదంతా? ఇది నీ పేరే, ఇదిగో చూడండి, ఈడ గులాబ్ జాన్ పేరు చూడండి, ఏ హాస్పిటల్లో తీశారో ఇప్పుడు కూడా చూడండి, పట్టుకుని చూ నువ్వు అట్లా పెడితే అట్లా.
నిజమే సార్. నా పేరే.
చూశారు కదా, ఆవిడకి ఎలాంటి ఆపరేషన్ లేదని మనం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చెప్పారు. ఎవరికైతే మోకాళ్ళు బాగా అరిగిపోయి ఆపరేషన్కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. వెన్నుపూస అరిగిపోయినా సరే, మెడలు అరిగిపోయినా సరే, బోన్స్ ఏది అరిగిపోయినా మన దగ్గర అద్భుతంగా ట్రీట్మెంట్ ఉంది. నిజమే కదా బ్రదర్?
నిజమే సార్.
చెప్తాముడు, మీ అమ్మకు జరిగింది ఇదంతా వాస్తవమే కదా, మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంది.
నిజమే. నిజమే. వాస్తవం.